గంటల వరకు రిలే, ఒక రోజు రిలే కూర్చుంటున్నాం ఆదోని పట్టణంలో. మూడవది, రికవరీ రికవరీ అంటున్నారు. మీరు ప్రతి ఎలక్షన్ ముందు నుంచి ఎలక్షన్ అయ్యే వరకు ప్రతిరోజు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు అవినీతి చేసినారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, ఆయన్ని రికవరీ చేస్తానని. మా ఊసే లేదు. ఇలాంటివి వద్దండి. మిమ్మల్ని ఏమంటున్నారంటే, ఒకప్పుడు మార్పు అని చెప్పి ఆదోనిలో మీకు 18,000 మెజార్టీ తేవడం జరిగింది పబ్లిక్, అన్ని పార్టీ వాళ్ళు. కానీ ఈరోజు మీరు ఆలోచన చేయండి, మెజార్టీ తెచ్చిన తర్వాత మీరు చెప్పేవన్నీ మాటలు అబద్ధాలని ప్రజల్లో 50% తెలిసిపోయింది. మీరు మాటలు మాట్లాడతారు, బ్రహ్మాండంగా మాట్లాడతారు. ఇది తెలివి ఉండాలి. కొంతమందికి మాత్రం దేవుడు ఆ వరం ఇచ్చింటాడు మాటల్లో. మీరు ఆదోని ఏమంటారంటే మాటల మరాఠీ అనే ఒక టాక్ వచ్చింది టౌన్లో. అది రాకుండా పని చేసి చూపించండి, అప్పుడు ప్రజల్లో మంచి పేరు వస్తుంది. 1 ఇయర్ అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. మీరు మంచి అభివృద్ధి చేయండి, మార్పు అనేది చూపియండి ప్రజలకు. అంతేకాని ఉత్త మాటలు మీటింగ్లు ఎక్కడ పోతే అక్కడ మీటింగ్లు మాట్లాడేది కాదు. ప్రజలు అప్పుడే అర్థమైపోయింది. పార్థసారథి గారు కొత్తగా వచ్చినారు, కొత్త ఎమ్మెల్యే గారు, ప్రజలు మీ పైన నమ్మకం పెట్టినారు. మీరు ఇంతవరకు సివిల్ సప్లైస్ ఆదోని పట్టణంలో నేను దాదాపు 50 సంవత్సరాల మీద రాజకీయంలో ఈ రోజు సివిల్ సప్లై పైన కొంతమంది దాదాపు మేము 20 సంవత్సరాలు, 85 నుంచి 95 వరకు, 2004 నుంచి 2014 వరకు మన ఆంధ్రప్రదేశ్లో. కానీ ఈ రోజు శాండ్ కానీ ఈ సివిల్ సప్లై కానీ ఎప్పుడు ఎంటర్ కాలేదు కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ ఈ రోజు అయిన తర్వాత ఇది రోజు రోజుకు మితి మీరుతుంది సివిల్ సప్లైస్. ఏ స్టోర్లు అడిగినా బ్లాక్ మెయిల్, బీదోళ్ళకి వేసినటువంటి రైస్ అంతా బ్లాక్ మెయిల్ జరుగుతుంది. ఇలాంటివన్నీ కంట్రోల్ చేయండి, అప్పుడు మంచి పేరు వస్తుంది. అది అయిపోయింది. ఇంకొకటి నేను ఏం చెప్తున్నా అంటే, చిన్న చిన్నవి కాంట్రాక్టర్ల దగ్గర మీ వెనక ఉన్న వాళ్ళు ఎవరు చేస్తున్నారు తప్పు, కానీ వచ్చేదంతా మీకే. ఏ కార్యకర్త చేస్తే కూడా పార్టీకి చెడ్డు పేరు, మీకు చెడు పేరు. దాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈరోజు మీరు రోజు రోజు ఎక్కువైపోతుంది టౌన్లో, ఎవరి నోట్లో చూస్తే అదే అయిపోతుంది. దాన్ని ఆలోచించేసి అన్ని కంట్రోల్ చేసుకోండి, అభివృద్ధి చేయండి, అభివృద్ధి చేసి చూపించండి పబ్లిక్, అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు. ప్రతి 5 సంవత్సరాలు రాత్రి పండుకొని పొద్దున్న లేస్తే 5 సంవత్సరాలు వస్తాయి. 5 సంవత్సరాల లోపల ఆదోని అభివృద్ధి చేయండి, మంచి పేరు తెచ్చుకోండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రజల తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నా. అలాగే చిన్న చిన్నవి చేయొద్దండి. నేను ఉదాహరణకు చెప్తున్నా, ఒక 2 బ్యాంకులు కొట్టండి, కొన్ని కోట్లు వస్తాయి. దొరికితే దొంగ, దొరకకపోతే దొర, అంతే. ఒకటే చెప్తున్నా, చిన్న చిన్న ఉసుగు కాంట్రాక్ట్స్ 10%, 5% వద్దండి. మీరు చేస్తారా చేయండి, మంచిగా చేయండి. ఇలాంటి చాలా చెడు వచ్చింది, మీరు 1 ఇయర్ లో చాలా చెడు వచ్చింది. వాళ్ళు 15 సంవత్సరాలు 15 సంవత్సరాలు చేసిన తర్వాత మైనస్ అయిపోయినారు. కానీ మీరు ఒక 1 ఇయర్ లో మీరు పబ్లిక్ కనుక్కోండి, ఎవరైనా కానీ నేను పవర్ లో ఉంటే నా దగ్గర వచ్చి నీవే దేవుడు, నీవే అంత అని చెప్తారు. కానీ నమ్మొద్దండి ఎవరిని, నేను చెప్తే కూడా నమ్మొద్దండి. ఈరోజు మీరు ఆలోచన చేసి మంచి మేధావి, మాటలు మాత్రం ఎవరి చేత కాదు. ఒక చంద్రబాబు నాయుడు తెలుగుదేశం నాయకుడు ముఖ్యమంత్రి గారు మాటలన కాదు, చేతలు చేపి చూపిస్తున్నారు అభివృద్ధి. కానీ మీరు మాత్రము మాటల మరాఠీ అని చెప్పి మరాఠీ అని చెప్తున్నారు ఆదోనిలో. నేను కాదు చెప్పడం లేదు, పబ్లిక్ చెప్తున్నారు. దీన్ని మైనస్ చేసుకుని అభివృద్ధి చేయండి. మొట్టమొదటి నేను మీకు మరొకసారి ప్రజల తరపు నుంచి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసేది ఒకటే, మెడికల్ కాలేజ్, ఆ షాపింగ్ కాంప్లెక్స్ ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా చేయండి అని చెప్పి మనం రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నా. నా పేరు Devisetti Prakash, ex APMC chairman, Adoni.